ఆ కిలాడి ఎవరో ఇంట్లో దూరి మహాలక్ష్మి అత్తయ్యను చంపాలని చూస్తే మీరంతా కలిసి అత్తమ్మను అనుమానించారు. ఇప్పటికైనా నిజం తెలిసిందా? అత్తమ్మ జీవితాలు నిలబెడుతుంది కానీ ప్రాణాలు తీయదు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకోండి. ముఖ్యంగా మీరత్తయ్య అనవసరంగా మా అత్తమ్మ మీద నిందేశారు అని సీత చెప్పడంతో ఎవరికేం తెలుసు, ఆవిడ చేతిలో కత్తి ఉండేసరికి ఆవిడే నన్ను హత్య చేయాలనుకుందేమో అనుకున్నాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఆ సిచ్యువేషన్లో నేనున్నా కూడా అలానే చేసేదాన్ని సీత అని అర్చన అంటుంది. ఇక మీరు మారరా, నిజం తెలిసాకైనా మారండి అని చెప్పి చలపతి అంటాడు. నువ్వు దొంగను పట్టుకున్న వెంటనే మాకు చెప్పుండాల్సిందమ్మా అని చెప్పి జనార్దన్ అంటాడు. అవును సీత, అప్పుడే నువ్వు అందరికీ విషయం చెప్పుంటే సిచ్యువేషన్ ఇంతవరకు వచ్చి ఉండేది కాదు అని చెప్పి రామ్ అంటాడు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మహాలక్ష్మి కూడా వెళ్తూ ఉంటే ఆగత్తా, మీకు చావు తప్పి కన్ను లొట్టబోయింది కదా అని సీత అంటుంది. ఏం మాట్లాడుతున్నావు సీత అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇదంతా మీ స్కెచ్ అని నాకు తెలుసు, ఎట్టి పరిస్థితుల్లోనూ మా అత్తమ్మను ఇంట్లో నుంచి బయటకు పంపించలేవరు అని సీత చెప్తూ ఉంటే ఇంకెన్ని తప్పులు చేస్తావు మహాలక్ష్మి, తప్పుల మీద తప్పులు అని సుమతి అంటూ ఉంటే నాకు తెలీదు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. రాత్రే సీత ఆ కిలాడి లేడీ గురించి చెప్పింది. ఆ లేడీ నోరు విప్పుంటే నీ బండారం బయటపడేది అని సుమతి అంటుంది. మీ చచ్చు సీఐతో కలిసి బాగానే ప్లాన్ చేశారు, మీరు ఇలాంటి ప్లాను ఎన్ని వేసినా నేను చిత్తు చేసేస్తాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఏదో ఒకరోజు నేను నా మేనకోడలు కలిసి నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాము, రెడీగా ఉండు మహాలక్ష్మి అని సుమతి చెప్పడంతో మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మహాలక్ష్మి ఒంటరిగా రూమ్లో ఉంటుంది. జన ఏంటి ఇంకా రాలేదు, ఒకసారి ఫోన్ చేసి చూద్దాం అని చెప్పి జనార్దన్కి ఫోన్ చేస్తుంది. జనార్దన్ ఫోన్ లిఫ్ట్ చేయగానే ఏంటి జన ఇంకా రాలేదు అని అడుగుతూ ఉంటుంది. పార్టీలో ఉన్నాను మహా, రావటానికి లేట్ అవుతుంది, ప్రశాంతంగా పడుకో అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. మహా, ఈ మధ్య నువ్వు సరిగా నిద్రపోవట్లేదు, ప్రశాంతంగా కూడా ఉండట్లేదు, ఆ విద్యాదేవి గురించి బాగా ఆలోచిస్తున్నావు, టెన్షన్ పడకు. ఆ విద్యాదేవి సుమతి కాదని తెలిసిన వెంటనే జైలుకు పోతుంది, ఆవిడ గురించి టెన్షన్ తీసుకోకు, ఆ విషయంలో నా సపోర్ట్ ఎప్పుడు కూడా నీకే ఉంటుంది మహా అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. సరే జన, త్వరగా వచ్చేసేయ్ పార్టీ అయిపోగానే అని చెప్పి మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మహాలక్ష్మి జన సపోర్ట్ నాకు ఉన్నంతకాలం నన్ను ఎవరు ఏం చేయలేవరు, త్వరలోనే ఆ విద్యాదేవి సుమతి కాదని నిరూపించి సుమతిని జైలుకు పంపించేయాలి అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక మహాలక్ష్మి పడుకుంటుంది. మార్నింగ్ అవుతుంది. మహాలక్ష్మి నిద్ర నుంచి లేస్తుంది. పక్కన జనార్దన్ కనిపించకపోవడంతో ఇదేంటి జన రాత్రి పార్టీ నుంచి ఎంత లేట్ అయినా వస్తా అన్నాడు, ఇంకా రాలేదేంటి, రాలేదా లేకపోతే నాకంటే ముందే లేచి కిందకి వెళ్ళిపోయాడా అని చెప్పి మహాలక్ష్మి కిందికి వస్తూ ఉంటే సుమతి రూమ్లో జనార్దన్ పడుకొని ఉంటాడు. జనార్దన్ పక్కనే సుమతి ఉంటుంది. సుమతి జనార్దన్ని చూసి మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అయ్యి కళ్ళన్నీ కూడా ఒక్కసారి నలుపుకొని మళ్ళీ చూసేసరికి సుమతి జనార్దన్ ఒకే బెడ్ మీద పడుకొని ఉంటారు. ఇది కల కాదు, నిజమే. అందరినీ పిలిచి ఈ సుమతి సంగతి చెప్పాలి అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకొని మెల్లగా కిందికి వెళ్ళి గిరి, అర్చన, రామ్ అందరూ కూడా ఇలా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటే అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏంటి చెల్లాయ్, రోజు స్కూల్లో పిల్లల్ని పిలిచినట్టు పిలిచి హాజరేస్తున్నావు, నువ్వేమైనా టీచర్వా ఏంటి అని చలపతి అడుగుతూ ఉంటాడు. నేను టీచర్ని కాదు, ఆ డాన్స్ టీచర్ ఏం చేసిందో తెలుసా?
ఘోరం చేసింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మా టీచర్ ఏం చేసింది అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. మీ కల్లారా మీరే చూద్దురు రండి అని చెప్పి మహాలక్ష్మి అందరినీ తీసుకొని సుమతి రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి అందరినీ తీసుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూడండి అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. అందరూ కూడా సుమతి జనార్దన్ ఒకే బెడ్ మీద పడుకొని ఉంటే చూసి షాక్ అవుతారు. ఇందులో తప్పేముంది, అత్తయ్య మావయ్య ఒకే బెడ్ మీద పడుకున్నారు అంతే కదా అని సీత అంటుంది. నోర్మోయ్ అని చెప్పి మహాలక్ష్మి రూమ్లోకి వెళ్ళి జన ఏయ్ విద్యాదేవి లే అని చెప్పి మహాలక్ష్మి పిలవటంతో విద్యాదేవి జనార్దన్ ఇద్దరు కూడా నిద్రలో నుంచి మేల్కు వచ్చి లేస్తారు. ఏయ్ విద్యాదేవి, నువ్వు అసలు ఆడదానివేనా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇతర ఆడవాళ్ళ కొంపలు కూల్చడానికి వచ్చావా అని చెప్పి గిరి అర్చన అడుగుతూ ఉంటారు. మా అన్నయ్య వదిన కాపురంలో చిచ్చు పెట్టడానికి మీరు వచ్చారా అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు. మీరంటే సీతకు చాలా అభిమానం, అలాంటి మీరు ఇలాంటి పని చేస్తారని అనుకోలేదు అని చెప్పి రామ్ అంటాడు. మాటలు జాగ్రత్తగా రానివ్వు బాబు, ఇందులో నా తప్పేం లేదు అని చెప్పి సుమతి రామ్తో చెప్తూ ఉంటుంది. నా భర్తతో పక్క పంచుకోవడం తప్పు కాదా, సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడుతున్నావు అని మహాలక్ష్మి అంటుంది. ఇంకా చాలు ఆపుతారా, మీరందరూ ఒక విషయాన్ని మర్చిపోతున్నారు. నా గదిలో నేను పడుకున్నాను, ఆయనే నా గదిలోకి వచ్చి పడుకున్నారు అని సుమతి చెప్తుంది. అత్తమ్మ చెప్పింది కరెక్టే కదా అని సీత అంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సీత, ఇందులో బావదే తప్పు అని చెప్పి చలపతి అంటాడు. అవును, ఇందులో నాదే తప్పుంది. రాత్రి పార్టీకి వెళ్ళాను, అక్కడ కాస్త మందు ఎక్కువైంది, రావటం లేట్ అయిపోయింది. ఇది నా రూమ్ అనుకొని నేనే ఇక్కడ పడుకున్నాను, సారీ విద్యాదేవి గారు అని చెప్పి జనార్దన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆయనంటే రాత్రి మందు ఎక్కువయ్యి మత్తులో వచ్చి నీ రూమ్లో పడుకున్నారు, నువ్వేం చేస్తున్నావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను మెలకులో లేను మహాలక్ష్మి గారు అని చెప్పి సుమతి చెప్తుంది. అంత మొద్దు నిద్రపోతున్నావా అని చెప్పి గిరి అంటాడు. బావ చెప్పాడు కదా లేటుగా ఇంటికి వచ్చానని, అప్పుడు ఎవరు మాత్రం మేల్కూతూ ఉంటారేంటి అని చెప్పి చలపతి అంటాడు. బావ నిద్దట్లో నీ పైన చెయ్యేశాడా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఏమో నాకు తెలియదు అని సుమతి చెప్తుంది. చెయ్యే వేశాడా లేకపోతే దగ్గరికి కూడా తీసుకున్నాడా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే నాకు గుర్తులేదు అని సుమతి చెప్తుంది. చెయ్యే వేసి దగ్గరకు తీసుకోవడమేనా, మీ ఇద్దరి మధ్య ఇంకేమైనా జరిగిందా అని అర్చన గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటే, అర్చన ఆపు, అసలే నాకు ఎంబారిజంగా ఉంటే నువ్వు ఇంకా గుచ్చి గుచ్చి ప్రశ్నలు వేసి నన్ను ఇరిటేట్ అయ్యేలా చేస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అది కాదు మహా, రాత్రి ఏం జరిగిందో తెలుసుకోవాలి కదా అని అర్చన అంటుంది. నాకు ఏమీ గుర్తులేదు అని చెప్పి సుమతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పదండి పదండి, ఫస్ట్ షో అయిపోయింది అని చెప్పి చలపతి అంటారు. అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మహాలక్ష్మి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఒక్క నిమిషం ఆగత్తా, రాత్రి మావయ్య సుమతి అత్తమ్మ రూమ్లో పడుకొని మంచి జలక్కి ఇచ్చినట్టున్నాడు, నాకైతే పొద్దు పొద్దునే ఒక స్ట్రాంగ్ కాఫీ తాగినట్టు అనిపిస్తుంది అని సీత చెప్పడంతో జన మత్తులో వచ్చి పడుకున్నాడు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మత్తులో వచ్చే పడుకున్నాడో లేకపోతే మామయ్య సుమతి అత్తమ్మను గుర్తుపట్టి సుమతి అత్తమ్మ తనేనని తెలిసి మీకు చెప్పలేక అలా పడుకున్నారో ఎవరికి తెలుసు.
ఒకవేళ అదే నిజమైతే మీ కాపురం కొల్లెట్లో కలిసినట్టే అత్త, మీరు కాశీకో రామేశ్వరానికో వెళ్ళిపోవలసిందే తప్పదు అని చెప్పి సీత పకపక నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మహాలక్ష్మి ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగానే జనకి సుమతి గురించి తెలిసి నాకు చెప్పలేక సుమతి రూమ్లో పడుకున్నాడా, ఎందుకైనా మంచిది, నా జాగ్రత్తలో నేను ఉండాల్సిందే అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. మరోవైపు సీత అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే రామ్ వచ్చి ఏంటి సీత వాకింగ్ చేస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు. లేదు మామ థింకింగ్ చేస్తున్నాను అని సీత చెప్తుంది. ఏ విషయం గురించి అని రామ్ అడుగుతాడు. అదే మామ రాత్రి మామయ్య ఆ రూమ్లో పడుకోవడం గురించి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. తాగిన మైకంలో పడుకున్నానని చెప్పారు కదా అని చెప్పి రామ్ అంటాడు. అది కాదు మామ, మైకంలో రాత్రి మామయ్య ఆ గదిలో పడుకున్నప్పుడు అత్తమ్మను దగ్గరకు తీసుకొని ఉంటాడా అని చెప్పి సీత అంటుంది. చిచి మా డాడీ అలాంటి వాళ్ళు కాదు, అలా చెయ్యరు అని చెప్పి రామ్ అంటాడు. అది కాదు మామ, తాగిన మైకంలో చేసి ఉండొచ్చు కదా అని చెప్పి సీత అంటుంది. అలా చెయ్యరని చెప్పాను కదా అని రామ్ అంటాడు. సరే మామ, నువ్వు తాగి ఇంటికి వచ్చావనుకో, నేను బెడ్ మీద పడుకున్నాననుకో, నువ్వేం చేస్తావో అలా యాక్ట్ చేసి చూపించు మామ అని చెప్పి సీత వెళ్ళి బెడ్ మీద పడుకుంటుంది. రామ్ కొన్ని వాటర్ తాగి ఇక సీత బెడ్ మీద పడుకొని ఉంటే, ఏయ్ సీత అప్పుడే పడుకున్నావా, మనమిద్దరం రొమాన్స్ చేసుకోవద్దా అని చెప్పి సీతను ముద్దు పెట్టుకోబోతూ ఉంటాడు. ఇక వెంటనే సీత లేచి కూర్చొని ఎగ్జాక్ట్గా ఇదే జరిగింది మామ, ఇదే జరిగింది అని చెప్పి సీత అంటుంది. ఏం జరిగింది సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. అదే మామ, రాత్రి మామయ్య తాగిన మైకంలో సుమతి అత్తమ్మను ఇలానే చేసుంటాడు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నువ్వంటే నా భార్యవు కాబట్టి నేను ఇలా చేశాను, ఆవిడ మా డాడీకి భార్య కాదు, మా అమ్మ కాదు, నీకు డాన్స్ నేర్పించిన టీచర్ మాత్రమే, అలాంటప్పుడు మా డాడీ ఆవిడతో అలా ఎందుకు చేస్తారు అని చెప్పి సీతను రామ్ నిలదీస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆవిడ సుమతి అత్తమ్మని మామయ్య నమ్మారు కాబట్టి అని చెప్పి సీత అంటుంది. మా డాడీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవిడే మా అమ్మని నమ్మడు, నేను కూడా నమ్మను సీత, నువ్వు నన్ను నమ్మించే ప్రయత్నం చేస్తున్నావని నాకు అర్థమైంది అని చెప్పి రామ్ అంటాడు. సరే మామ, నమ్మకపోతేలే వదిలేసే, నమ్మే టైం వస్తే నువ్వే తప్పకుండా నమ్ముతావు. ఇప్పుడు మనిద్దరం భార్యాభర్తలం కదా, మనిద్దరం రొమాన్స్ చేసుకోవచ్చా మామ అని సీత అడుగుతుంది. ఇప్పుడా ఈ టైంలోనా అని చెప్పి రామ్ అంటాడు. అవును అని సీత అనటంతో ఇక రామ్ సీతను ఎత్తుకొని గిరగిర తిప్పుతూ ఉంటాడు. ఇక జనార్దన్ ల్యాప్టాప్లో ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే జనార్దన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. జనార్దన్ ఫోన్ లిఫ్ట్ చేయగానే, నేను రిజిస్టర్ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నానండి, మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీ సైట్ మీకే వచ్చేసిందండి, వెంటనే సుమతి గారిని తీసుకుని వచ్చి సైన్ చేసి సైట్ మీ సొంతం చేసుకోండి అని వాళ్ళు చెప్తూ ఉంటే, నిజమా, సైట్ మాకే వచ్చేసిందా, ఇప్పుడే సుమతిని తీసుకొని వచ్చి సంతకం పెట్టేసి సొంతం చేసుకుంటాం అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇంకా అప్పుడే మహాలక్ష్మి, రామ్, గిరి, అర్చన హాల్లో కూర్చొని ఉంటారు. సుమతి, సీత కిచెన్లో ఉంటారు. జనార్దన్ హాల్లోకి వెళ్ళి సుమతి సుమతి అని పిలుస్తూ ఉంటే, ఎవరిని డాడీ అలా పిలుస్తున్నారు అని రామ్ అడుగుతూ ఉంటాడు. మీ అమ్మ సుమతిని రామ్ అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. సుమతి ఎక్కడుంది జన అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక్కడే ఉంది కదా అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇక అప్పుడే జనార్దన్ పిలుపులు విని సుమతి, సీత ఇద్దరు కూడా హాల్లోకి వస్తారు. సుమతక్క ఎవరు బావగారు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అదిగో వస్తుంది కదా, తనే సుమతి అని చెప్పి జనార్దన్ చెప్తాడు. ఆ మాట విని మహాలక్ష్మి, అర్చన షాక్ అవుతారు. సుమతి, మనమిద్దరం అర్జెంటుగా బయటికి వెళ్ళాలి, రా వెళ్దాం అని చెప్పి జనార్దన్ సుమతిని తీసుకుని వెళ్తూ ఉంటే, ఆగు జన, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అర్జెంటు పనుంది, అడ్డు తప్పుకో మహా అని చెప్పి జనార్దన్ అంటాడు. మహాలక్ష్మి తప్పుకోకపోవడంతో మహాలక్ష్మిని పక్కకు నెట్టేసి సుమతిని తీసుకుని జనార్దన్ బయటికి వెళ్తూ ఉంటాడు. ఇక సుమతి కూడా చాలా సంతోషంగా జనార్దన్ వెంట వెళ్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి ఏం అర్థం కాక, ఏంటి రామ్, ఆ విద్యాదేవి టీచర్ని పట్టుకొని మీ డాడీ మీ అమ్మ సుమతి అంటున్నాడు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏమో పిన్ని, నాకు కూడా అదే అర్థం కావట్లేదు అని చెప్పి రామ్ అంటాడు. నాకు అర్థమైంది, నన్ను చెప్పమంటారా? నేను పొద్దునే చెప్పాను కదా అత్తయ్య, సుమతి అత్తమ్మను మామయ్య గుర్తుపట్టారని అని సీత చెప్తూ ఉంటుంది. విద్యాదేవి టీచర్ సుమతి అత్తమ్మ ఒకళ్ళేనని మామయ్య నమ్మారు అని సీత చెప్తుంది. మహా, అదే గనక జరిగితే నీ కొంప కొల్లేరైనట్టే మహా. ఆ విద్యాదేవి టీచర్ బావగారికి ఏం మందు పెట్టిందో ఏంటో, రాత్రి చూస్తే బావగారు ఆ విద్యాదేవి టీచర్ బెడ్ మీద పడుకున్నారు. ఇప్పుడు చూస్తే ఆ విద్యాదేవి టీచర్ని తీసుకొని బయటకు వెళ్ళిపోతున్నారు. నీ కాపురం నాశనమైంది మహా అని అర్చన ఏడుస్తూ ఉంటుంది. అన్నయ్య ఇంత దిగజారిపోతారనుకోలేదు వదిన. ఒకవేళ అంతగా ఆవిడ వెంట చట్టపట్టాలేసుకొని తిరగాలనుకుంటే డైరెక్ట్గా చెప్పొచ్చు కదా అని గిరి అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.